హలో అండి, ఇవి మామూలు గారెలు కాదండి, స్వీట్ గారెలు. వారం రోజులు బయట పెట్టినా అస్సలు పాడవు. బయట క్రిస్పీగా, లోపలేమో చాలా స్మూత్గా చాలా చాలా బాగుంటాయండి. ఒక స్వీట్ కార్న్ తీసుకుని ఇలా గింజల్ని ఒలుచుకోండి. ఒలుచుకున్న తర్వాత చూడండి, నేను ఇలాంటిది ఇంకోటి తీసుకుని ఒలుచుకున్నాను అనమాట. ఇప్పుడు మనం గింజల్ని ఒలుచుకున్నాం కదా, ఈ గింజలన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒకటి తీసుకున్నాం కనుక ఒక కప్పు తురుముకున్న బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం ప్లేస్లో మీరు బెల్లం పౌడర్ దొరుకుతుంది కదండి, అదైనా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత బరగ్గా గ్రైండ్ చేసుకోండి. పేస్ట్లా కాదండి, బరగ్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మూడు యాలకులు కూడా వేసుకోండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది, మీరు మాత్రం ఖచ్చితంగా యాలక్కాయలు ఒక మూడు వేసుకోండి. చూడండి, ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మీరు గిన్నెలో వేసుకోండి. గిన్నెలో వేసుకుని ఒక్కటే మన స్వీట్ కార్న్ తీసుకున్నాం కనుక ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. పొడి బియ్యపిండి కొద్దిగా ఎక్కువ పట్టొచ్చు, తక్కువ పట్టొచ్చు, చూసుకుని వేసుకోండి. ఈ గారెలు మూడు నాలుగు రోజులు బయట పెట్టినా అస్సలు పాడవ్వండి, చాలా బాగుంటాయి అన్నమాట. చక్కగా బియ్యపిండి వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోండి. ఏ కలుపుకొని మన గారెల్లా వేసుకుంటే ఎంత రుచిగా ఉంటాయంటే, వచ్చేవి సమ్మర్ హాలిడేస్ కనుక పిల్లలకి టూర్లు వెళ్ళేటప్పుడు కూడా వండుకుని తీసుకెళ్తే మనం మూడు నాలుగు రోజులైనా కూడా తినొచ్చు ఈ గారెలు. గారె వేసుకోవడానికి మన చేత్తోనే ఇలా రౌండ్గా చేసుకుని చూడండి, మధ్యలోనే మనం ఇలా కొద్దిగా హోల్ పెట్టుకుని గారెలా వేసేసుకోవడమే. సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట. బయట ఏమో క్రిస్పీగా, లోపలేమో చాలా స్మూత్గా చాలా రుచిగా ఉంటాయండి. బెల్లం వేసి తయారు చేసుకోవడం వల్ల ఈ తీపి గారెలు అన్నవి స్వీట్ కార్న్ మనకి ఎప్పుడు దొరుకుతాయి కనుక ఒక రెండు చేసుకున్నా చాలు. రెండు తెచ్చుకుని ఒక మనకి ఫిఫ్టీన్ వరకే అవుతాయి అన్నమాట గారెలు అన్నవి. చూడండి, నూనె వేడయ్యాక నేనైతే ఒకటే వేసుకుంటున్నాను, చిన్న కళాయి కనుక. మీరు పెద్ద కళాయి అనుకుంటే ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకుని రెండు వైపులు ఎర్రగా వేయించుకోండి, మాడిపోకుండా చూసుకోండి. చాలా చాలా బాగుంటుందండి, తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. మన సమ్మర్ హాలిడేస్ కనుక వచ్చేవి, మనం ఎక్కడైనా బయట ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కూడా పిల్లలకి చక్కగా ఇవి మనం చేసుకుని బాక్స్లో తీసుకెళ్తే రెండు మూడు రోజులు బయట పెట్టినా కూడా అస్సలు పాడవదు. స్నాక్లా తినేయచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కూడా తినొచ్చండి. చాలా బాగుంటాయి ఈ గారెలు అయితే. మీరు కూడా ఒక్కసారి ఇలా తీపి గారెలు ట్రై చేయండి స్వీట్ కార్న్తో. ఇలా రెండు వైపులా కూడా ఎర్రగా వేయించేసుకొని తీసేసుకోవడం. బయట ఏమో క్రిస్పీగా, లోపలేమో చక్కగా సాఫ్ట్గా ఉంటాయి. తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది. ఒకటి కాదండి, ఒక్కళ్ళు పది గారెలైనా కూడా తినేస్తారన్నమాట, అంత బాగుంటాయి రుచిగా. చూడండి, ఇలా ఎర్రగా వేయించుకుని తీసేసుకోవడమే. అలానే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. మీకు చివరిగా ఒకటి చూడండి చూపిస్తాను, ఇరిపి ఎంత క్రిస్పీగా వచ్చాయో, లోపలేమో చాలా స్మూత్గా, తినే కొలది ఇంకా తినాలనిపిస్తుందండి. చాలా చాలా బాగుంటాయి ఈ గారెలు అయితే. Thank you for watching.